తరగతి గదిలో మాట్లాడే వాక్యాలు. Please give me a pencil. దయచేసి నాకు ఒక పెన్సిల్ ఇవ్వండి. I'm feeling sick. నాకు అస్వస్థతగా ఉంది. Can I drink water? నేను నీళ్లు తాగవచ్చా? What is today's homework? ఈరోజు గృహ పాఠం ఏమిటి? I like to play with my friends. నాకు నా స్నేహితులతో ఆడటం చాలా ఇష్టం. Sorry, I'm late. క్షమించండి, నేను ఆలస్యమయ్యాను. Can you repeat that, please? దయచేసి మీరు మళ్ళీ చెప్పగలరా? I'm feeling sick. నాకు అస్వస్థతగా ఉంది. Sorry, I'm late. క్షమించండి, నేను ఆలస్యమయ్యాను. Today is my birthday. ఇవాళ నా పుట్టినరోజు. I love my school. నాకు నా పాఠశాల చాలా ఇష్టం. This is my best friend. ఇది నా మంచి స్నేహితుడు. Good morning, everyone. అందరికీ శుభోదయం. Let's start the lesson. మనం పాఠం ప్రారంభిద్దాం. Please listen carefully. దయచేసి శ్రద్ధగా వినండి. Open your notebooks. Me notebooks తెరవండి. Write the date at the top. పైన తేదీ రాయండి. Can I drink water? నేను నీళ్లు తాగవచ్చా? May I sharpen my pencil? నేను నా పెన్సిల్ షార్పెన్ చేయవచ్చా? May I sit down? నేను కూర్చోవచ్చా? Raise your hand to answer. సమాధానం చెప్పడానికి చేతిని పైకెత్తండి. Don't talk while I'm teaching. నేను చెప్తుంటే మాట్లాడవద్దు. Pay attention, please. దయచేసి శ్రద్ధ వహించండి. Work quietly. మౌనంగా పనిచేయండి. Is everything clear? అన్ని స్పష్టంగా అర్థమయ్యాయా? Please give me pencil. దయచేసి నాకు ఒక పెన్సిల్ ఇవ్వండి. I forgot my notebooks at home. నేను నా నోట్బుక్ ఇంట్లో మర్చిపోయాను. I need help. నాకు సహాయం కావాలి. I don't have an eraser. నా వద్ద రబ్బర్ లేదు. Have a doubt. నాకు ఒక సందేహం ఉంది. Can you explain this again? మీరు దీన్ని మళ్ళీ వివరించగలరా? What does this word mean? ఈ పదానికి అర్థం ఏమిటి? How do you spell this word? ఈ పదాన్ని ఎలా స్పెల్ చేయాలి? Time is up. సమయం అయిపోయింది. Please submit your books. దయచేసి మీ పుస్తకాలు సమర్పించండి. Pack your bags. Me bags సర్దుకోండి. Thank you, teacher. ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలు. See you tomorrow. మళ్ళీ రేపు కలుద్దాం.